రాసి పెట్టుకోండి, 100% జరగబోతోంది. జూన్ 15వ తేదీ లోపుగా వృశ్చిక రాశి వారి జీవితంలో జరిగేది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు జూన్ 15వ తేదీ లోపుగా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక 8వది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి విషయాల గురించి పూర్తిగా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. జూన్ 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లో కూడా అనుకూలత పరంగా అయితే చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ రాశి వారికి సమయం చాలా శుభప్రదమైన కాలమనే చెప్పాలి. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేసే అధికారులు మన్ననలు పొందుతారు. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధి బాటపడతారు. ప్రారంభించిన పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కీలకమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆరో రాశిలో కుజుడు ఉండడం వలన భూ సంబంధిత యోగాలు లాభిస్తాయి. పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. దైవ బలం విశేషంగా ఉంటుంది కనుక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బుద్ధిబలంతో సమస్యలు దూరం అవుతాయి. అష్టమంలో రవిగ్రహం పొందాలనుంటే సూర్య శ్లోకాలు చదివితే మీకు చాలా మేలు జరుగుతుంది. శారీరక శ్రమ కాస్తంత పెరిగే సూచనలు ఉన్నాయండి. బంధువులతో వాదులాటకు దిగకపోవడమే మేలు. అనవసర ధనవ్యయం జరిగే సూచనలు కూడా కనబడుతున్నాయి. దైవారాధన అనేది మీరు అసలు మానవద్దు. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా ఈ సమయంలో లభిస్తుంది.
కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్త పడాలి. కుటుంబ పరంగా మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, అపార్థాలు ఉండవచ్చు. మీ యొక్క పిల్లలు మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా పనిచేస్తారు మరియు వారి యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి రావడం కానీ మార్పు రావడం కానీ జరుగుతుంది. అయితే వారి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరమండి. ఆరోగ్యపరంగా మీకు ఈ నెలలో మీకు చాలా ముఖ్యంగా రక్తం మరియు గుండెకి సంబంధించిన కొన్ని సమస్యలు కలగవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయం మొత్తం కుజుడు గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీరు వాటి నుండి తొందరగా బయటపడతారు. అలాగే అతిగా శ్రమ చేయడం, అలాగే విశ్రాంతి లేకుండా పనిచేయడం ఆరోగ్యానికి అయితే అసలు మంచిది కాదు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోవడం మేలు. వ్యాపారవేత్తలు అనేక ఆలస్యాలు మరియు తక్కువ వ్యాపారాన్ని ఎదుర్కొంటారు. ఫలితంగా వారు ఆర్థిక నష్టాలు లేదా భారీ ఖర్చులను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దు. గతంలో మీరు చేయాలనుకుంటున్నటువంటి స్థిరాస్తి సంబంధిత లావాదేవీలు ఈ నెలలో పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది. దాని కారణంగా ఆర్థికంగా కొంత అనుకూలత అనేది కూడా మీకు ఏర్పడుతుంది. చూశారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరికి ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. అనగా ఈ రాశి వారికి సహాయం చేయడం కూడా చాలా ఇష్టం. అంతేకాదు స్నేహితుల కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుందండి. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటారు అని అర్థం. అంతేకాదు కోపతాపాలు అనేవి కూడా వీరి జీవితంలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి హోదాలో వీరు స్థిరపడతాడు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసర ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండండి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను కూడా ఏ విధంగా గౌరవించాలి వీరికి బాగా తెలుసు.
ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో చేయాల్సిన జాతక పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళ్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును వీరు అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరుస్తారు. ఈ రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. రాశివారి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వలన వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశివారి అదృష్టపు సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి కలగదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లలో పోసిన తర్వాత తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే గాయాలు కాకుండా జాగ్రత్త వహించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. మీ ఇంట్లో పాలు వేడి చేసినప్పుడు అది పాత్ర నుండి పొంగి కిందకు పడకూడదు. మీ ఇంట్లో వేడి చేస్తున్నటువంటి పాత్ర నుండి పాలు పొంగి కిందకు పడడం మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. మీరు ఎవరి నుండి కూడా ఉచితంగా ఎటువంటి వస్తువు కూడా తీసుకోవద్దండి. చూసారు కదా, ఈ రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.